ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో మెక్సికో బృందం పర్యటించింది. ప్రకృతి వ్యవసాయ సుబ్రహ్మణ్యేశ్వర వనరుల శిక్షణా కేంద్రంలో జీవామృతం, ప్రకృతి రసాయన విధానం గురించి తెలుసుకున్నారు. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను నేరుగా కలిసి పండించే విధానం, దిగుబడి వివరాలు తెలుసుకున్నారు. రాష్ట్రంలో అమలవుతున్న ప్రకృతి వ్యవసాయ విధానాలు చాలా స్ఫూర్తిగా ఉన్నాయన్నారు. తమ దేశంలో కూడా రసాయన రహిత వ్యవసాయం అనుసరిస్తున్న ఇక్కడ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటున్నట్లు వారు తెలిపారు.
Forma de meterles al goleo y lo utilizan para alimentar.
ద్వారంగా వచ్చాము. ఇక్కడ మీ ప్రకృతి వ్యవసాయం పద్ధతి గురించి నేర్చుకొని చాలా చాలా బాగా అనుభవం ఇచ్చారు మీరు. మళ్ళీ సొంత దేశంకు వెళ్ళి అక్కడ మీలాగే అక్కడే ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఇప్పుడు కార్యక్రమం ఉంది. చాలా ధన్యవాదం అండి. ద్వారంగా వచ్చాము. ఇక్కడ మీ ప్రకృతి వ్యవసాయం పద్ధతి గురించి నేర్చుకొని చాలా చాలా బాగా అనుభవం.